అనుభవించాలి. తృప్తి లేని బ్రతుకు. ఎందుకు తృప్తి లేదంటే యెహోవా మీద లక్ష్య పెట్టలేదు. ఈరోజు నీ డబ్బు మీద నువ్వు లక్ష్య పెడుతున్నావు, నీ కులం మీద లక్ష్య పెడుతున్నావు, నీకున్న బంగారం, నీకున్న అతిశయం, నీ కండలు, నీ కుల బలం, నీ కండ బలం చూసుకొని అతిశయిస్తున్నావు. నా దేవుని మీద నువ్వు అతిశయించట్లేదండి. దావీదు అంటాడు, ఇదిగో ఫిలిష్తీయుని చూసి, ఇదిగో ఆ యొక్క గొలియాతును చూసి, గొలియాతును చూసిన సౌలు, గొలియాతును చూసిన యుద్ధ భూమిలో ఉన్న వారందరూ కూడా బిక్కు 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 మీద పగిలిపోయి ఏడుస్తున్నారు, గుండెలు బాదుకుని, వామ్మో వాడిని చూస్తేనే సగం చచ్చిపోతారు. ఎందుకు? వీరు ఏం చూస్తున్నారంటే గొలియాతును చూస్తున్నారు. వీరి మనసు దేని మీద లక్ష్యం ఉందంటే గొలియాతు మీద మా లక్ష్యం ఉంది. కానీ దావీదు వచ్చాడు, పన్నెండు సంవత్సరాల దావీదు వచ్చి అంటున్నాడు, ఏమంటుంది తెలుసా? సున్నతి లేని ఫిలిష్తీయుడు జీవము గల దేవుణ్ణి తిరస్కరించుటకు వీడు ఈ పాట. గొలియాతుకి కండలున్నాయి, గొలియాతు మహా ఎత్తు కలిగిన వాడు. గొలియాతు యుద్ధ భూమికి వెళ్తే ప్రేమికుడు శత్రు తల తెగ నరుకుతాడు. కానీ గొలియాతుకు ఒకటి కొదువుగా ఉంది. హల్లెలూయా. దావీదు అది చూచాడు. శత్రువు కూడా నీ బలహీనతను చూస్తాడు. ఎప్పుడు నువ్వు బలహీనంగా ఉన్నావో అప్పుడు నిన్ను పట్టుకుంటాడు. చూపుల్లో బలహీనత ఉన్నావా, నీ దగ్గరికి ఒక అందమైన స్త్రీని తీసుకొస్తాడు, ఒక అందమైన పురుషుని తీసుకొస్తాడు. ఒకవేళ నువ్వు భోజనంలో బలహీనంగా ఉన్నావా, ఆ బలహీనత నీ ముందు పెడతాడు. హల్లెలూయా. దేవుని మీద లక్ష్యం పెట్టని వారండి. వారి కడిపే వారికి దేవుడు, వారి ఉద్యోగమే వారికి దేవుడు, వారి కులమే వారికి దేవుడు, వారి ఆచారమే వారికి దేవుడు, వాడి కొడుకే వాడికి దేవుడు, వాడి భర్తే వానికి దేవుడు. నా దేవుడు అంటాడు, యెహోవాను లక్ష్య పెట్టాలి.